హాయ్ అండి, అందరికీ నమస్కారం.
ఇది మన అమ్మ చెరువు మిట్టపైన ఉండేటటువంటి వెలుగు స్కూల్. అంగవైకల్యం ఉన్నటువంటి వాళ్ళు, ఎవరు తోడు నీడ లేకన ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళందరూ వచ్చి ఇక్కడ జాయిన్ అవుతుంటారు. చూడండి, షాజహాన్ బాషా అన్నగారు రెండు వేల తొమ్మిదిలో తను ఎమ్మెల్యే అయిన తర్వాత పునాది వేయడానికి మూల కారణమైంది ప్రియతమ నాయకుడు షాజహాన్ బాషా గారు. తోడు కూడా నవాజ్ అన్నగారు కూడా కొంచెం తోడ్పడాడు. అతను కూడా కృతజ్ఞతలు చెప్పుకోవచ్చు. చూడండి స్కూల్ ఎలా ఉందో చూడండి. మన మదనపల్లిలోనే మంచి పేరుగాంచిన అనాథ శరణాలయంకు వెలుగు స్కూల్ అనేది ఇది వెలుగునిచ్చేది. కన్ను లేని వాళ్ళకు కానీ, కాళ్ళు లేని వాళ్ళకు కానీ వాళ్ళు నడిపించేదానికి దారి, వాళ్ళు ఉండడానికి ఇల్లు, అదేవిధంగా కడుపులో నింపుకోవడానికి పెద్దమ్మలు, చిన్నమ్మలు, తల్లిదండ్రులకు బిడ్డలకు తోడు లేని వాళ్ళు అందరినీ ఆదరించేటటువంటిది ఇది వెలుగు స్కూల్. ఇంతటి ఒక పెద్ద ఘనత మనం చూసిండొచ్చు, చూడకపోయిండొచ్చు. మదనపల్లిలో అమ్మ చెరువు మిట్టపైన ఉంది. నేను కూడా అక్కడికి వెళ్ళాను, పరిశీలించాను. పిల్లలందరినీ చూస్తూనే ఉన్నా. వాళ్ళు ఆడుకుంటుండేది, వాళ్ళు మాట్లాడుతుండేది, వాళ్ళు చూస్తూనే ఉండేది. మేము లోపలికి వెళితే ఆప్యాయంగా పలకరిస్తున్నారు పిల్లలు. ఎవరు ఎవరు వచ్చారు, దగ్గరికి వస్తున్నారు, మాట్లాడుతున్నారు, చూపిస్తున్నారు. సంతోషాలు చూడండి, వాళ్ళు మాతో పంచుకుంటున్నారు వాళ్ళందరూ.
చూడండి, తను ఎలా ఉందో చూడండి. చల్లని ప్రదేశంలో ప్రహరీ గోడ మధ్యలో సంతోషంగా ఉన్నారు పిల్లలు. చూడండి, ఇంత సంతోషంగా ఉండాలంటే స్థలం ఉండాలి కదా. స్థలం ఉంటేనే కదా మనం ఏమైనా చేసుకోగలరు. అక్కడ కొంచెం వర్క్ నడుస్తూ ఉంది. ఆ నడిచే వర్క్ను చూసి అనాథలకే కదా అనే ఉద్దేశంతో ఇప్పటికిప్పుడు ఒక ట్రాక్టర్ లోడు ఇసుక నేను ఫ్రీగా ఇచ్చాను వాళ్ళకి. అది చూసిన వెంటనే ట్రాక్టర్ లోడ్ ఇసుక వేసి ఫ్రీగా పంపించేశాను. నా వంతు సహాయం అది. నేను చేయగలిగింది చేస్తున్నా. అంతకంటే ఎక్కువ నేను చేయాలనుకుంటే కదా, నాకు శక్తి ఉంటే ఇంకా చేస్తా. ఇప్పుడు నా మనసుకు తోచింది, వెంటనే ఒక ట్రాక్టర్ లోడ్ ఇసుకను పంపించి వచ్చాను. దింపేంత వరకు అక్కడే ఉన్న ఒక్క లోడు.